వందనం యేసయ్యా. ఏ పాటి వాడను నేను, నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడను నేను, నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను ఎంతగానో బలపరచావు. నిశ్శేషమైన శరీరములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమై శరీరములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
దేవానికి స్తోత్రం నాయన. మీరు గడిచిన కాలం అంతా కాచి కాపాడినందుకై మీ సన్నిధిలో నాయన మీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని, అయా మీ కృపలో వర్ధిల్లే భాగ్యాన్ని ప్రభా ఈ దినమున మీ సన్నిధిలో నిలబెట్టుకొని అయా మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించి ఆరాధించే అనుభవంలోకి మమ్మల్ని నడిపించినందుకై మీకు స్తోత్రం ప్రభా. అయా మీకే స్తుతి నాయన, మీకే స్తోత్రములయ్యా. మీరు కనికరించారు తండ్రి, మీకు స్తోత్రము. అయా మీరు కృప చూపించి ఆయన ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఈ కృతజ్ఞత కూడికలో పాల్గొనే భాగ్యాన్ని ఇచ్చినందుకై స్తోత్రములు చెల్లిస్తూ వచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు సమర్పణ చేస్తూ ఈ దినమున వాక్యం ద్వారా నీ బిడ్డలతో మీరు సూటిగా తేటగా మాట్లాడి మహిమ పొందమని యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందుకు గడిపెట్టున్నాం. నిజంగా మరి ఫిబ్రవరి మాసంలో దేవుడు మనందరినీ కూడా తన బలీయమైనటువంటి హస్తముల కింద బలపరిచి తన సన్నిధిలో నిలబెట్టుకున్నటువంటి చక్కని విధానాన్ని బట్టి దేవుని యొక్క సన్నిధిలో ఆయన నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తుంటున్నాం. ఈ యొక్క సమయంలో 18వ కీర్తన చదువుకుందాం. 18వ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
యెహోవా నా బలమా,
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలమా,
యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెమును, నా డాలును,
నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము,
నా రక్షణ శృంగమును,
నా ఉన్నత దుర్గము,
నా ఉన్నత దుర్గమును, నా దేవుడు,
నా దేవుడు, నేను ఉన్న నా దుర్గము.
నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అని ఈ యొక్క సమయంలో ఈ కీర్తనలో మనము చక్కగా ధ్యానం చేస్తుంటున్నాం. ఈ కీర్తనలో మనం చదువుకున్నప్పుడు మొట్టమొదటి యొక్క వచనంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏమని చెప్తున్నాడు? యెహోవా నా బలమా, యెహోవా నా బలమా. ఈ మాట మనకు వినబడుతున్నప్పుడు మనకు ఒక పాట గుర్తొస్తా ఉంటారు. ఏ పాట? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా, యెహోవా నా బలం. నిజంగా మన బలము, మన ఆధారశీల, మనల్ని సంరక్షించేవాడు, మనల్ని పోషించేవాడు, నడిపించేవాడు ఆయన అని చెప్పడానికి మరి కీర్తన ఎంతగానో ఉపయోగపడతాడు. అయితే ఇక్కడ ఈ యొక్క కీర్తనను దావీదు రాస్తూ, ఈ కీర్తనను రాస్తూ మాట్లాడుతున్నటువంటిది, ఈ కీర్తనను ఏ సందర్భంలో రాస్తున్నాడంటే, దేవుడు దావీదును శత్రువులందరి చేతిలో నుండి, ముఖ్యంగా ఎక్కడి నుండి, వారి మామ అయినటువంటి సౌలు చేతిలో నుండి కూడా గొప్పగా విడుదల, విజయాన్ని కలగజేసిన తర్వాత ఆయన ఈ యొక్క కీర్తనను రాస్తూ, మరి నాకు నా యొక్క యుద్ధాలలో నాకు తోడుగా ఉండి ప్రతి యుద్ధంలో నన్ను గెలిపించింది ఎవరు అంటే దేవుడే అని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ప్రతి యుద్ధంలో కూడా నాకు తోడుగా ఉండి నేను గెలవడానికి నాకు సహాయం చేసింది ఎవరు? దేవుడే అంటున్నాడు. నిజంగా మన ప్రతి యుద్ధంలో కూడా మనకు తోడుగా ఉండి ఆయన మనల్ని మరి ఆ యుద్ధాలలో విడిపించేటువంటి దేవుడుగా ఉన్నాడని చెప్పి ఈ కీర్తనకారుడు తన కీర్తనలో తెలియజేస్తుంటున్నాడు. అయితే తన యుద్ధాలలో దావీదు దేవుని యొక్క దాసుడుగా ఉండి యుద్ధం చేశాడు, లోకస్తుడిగా కాదు. ప్రతి యుద్ధంలో కూడా ఇది యెహోవాదే యుద్ధం అంటూ దేవుని దాసుడిగా దేవుని మీద ఆధారపడుతూ నమ్మకంతో యుద్ధం చేశాడు. అందుకనే తనకు వచ్చినటువంటి ప్రతి విజయంలో దేవుని యొక్క నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తనకు వచ్చిన ప్రతి విజయం కూడా దేవుడే కలుగజేశాడని నమ్ముతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మనము కూడా చేసిన ప్రతి పనిని కూడా దేవుని పేరిట జరిగిస్తూ దేవుని యొక్క వాక్యానుసారంగా ఆయన చిత్తానుసారంగా కనుక చేయగలిగితే, ప్రారంభించగలిగితే ప్రతి ఒక్క పనిలోనూ ప్రతి ఒక్క ఆలోచనలోనూ దేవుడు మనకు విజయాన్ని దయచేస్తాడు. అప్పుడు మనం కూడా ఏమని చెప్పగలుగుతాము? ఈ యొక్క పనిలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఈ పనిని దేవుడే చేసినాడు, ఈ కార్యాన్ని దేవుడే జయించాడని దేవుని నామానికి ఆ పనిని ఆపాదించగలుగుతాం. అందుకనే యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమంటాడు. అందుకే అక్కడ భక్తుడు కేవలం దేవుని మీద ఆయన మాట మీద నమ్మకంతో ఆధారపడి ఆ ఇంటి విషయాన్ని మాట్లాడుతున్నాడు కనుక ఆ యొక్క విజయాన్ని, ఆ కట్టేటువంటి ఆ యొక్క పనిని దేవుడు కలుగజేశాడు అంటున్నాడు. ఒకవేళ ఆ విధంగా మనం దేవుని దాసులంగా లేకపోతే దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తులంగా ఒకవేళ మనం ఉన్నామనుకోండి, నేను కట్టాను ఇది అంటాం. ఎవరు కట్టారు? నేను కట్టాను అంటాం. నిజమే, వాస్తవానికి నీవే కట్టావేమో, కానీ దేవుడు నీకు బలం ఇవ్వకపోతే, దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే, దేవుడు నీకు జ్ఞానం ఇవ్వకపోతే నీవు ఎలాగోలా కట్టుకోగలుగుతావు? రాత్రికి రాత్రి ఏమైనా జరిగి నువ్వు చనిపోతే నీ ఇల్లు ఏమైపోతుంది? నువ్వు కట్టే ఇల్లు ఆగిపోతుంది. చాలామంది ఇల్లు కట్టుకొని ఇంట్లో ఉండి మరి సంతోషించి ఆనందించాలని ఇల్లు కట్టుకుంటున్నారు. చాలా మంచిది, సంతోషమే. కానీ అలాగున్నా కూడా కొంతమంది ఇల్లు కట్టుకొని ఇంట్లో ఉండి సంతోషించాలి, నా భార్య బిడ్డలతో ఇల్లు ప్రారంభించారు. కానీ ఇల్లు పూర్తయిపోయింది, ఇంట్లోకి వెళ్ళకుండా చనిపోయిన వారు చాలా మంది అంటున్నారు. అందుకనే ప్రతి పనిలో కూడా దేవుని కృప కాపుదల ఉంది కనుకనే ఆ పనిలో నేను జయాన్ని సాధించానని దావీదు తన కీర్తనలో తెలియపరుస్తుంటున్నాడు. తను పొందుకున్నటువంటి ప్రతి దాన్ని కూడా నేను దేవుని వలన పొందుకున్నాను అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనమందరం కూడా ఒక యుద్ధంలో ఉన్నాం. మనం ఏ యుద్ధంలో ఉన్నాము? పాపము మీద జయాన్ని పొందుకునే యుద్ధంలో ఉన్నాము. ఏ యుద్ధం ఇది? మన అంతరంగంలో పాపముతోనూ, మన అంతరంగమంతా కూడా పాపంతోనూ, భ్రష్టత్వంతోనూ, దుర్మార్గతతోనూ, దుష్టత్వంతోనూ నిండి ఉన్నది. కనుక ఈ యొక్క పాపాన్ని, భ్రష్టత్వాన్ని, ఈ దుర్మార్గతను పోగొట్టుకోవడానికి ఈ పాపముతో మనము నిత్యము పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటంలో మనము గెలవాలంటే దేవుని హస్తం మనకు తోడుగా ఉండాలి. ఈ పాపాన్ని జయించాలంటే దేవుని కృప కాపుదల మనకు తోడుగా ఉండాలి. అందుకని ఈ పాపముతో నిత్యము మనం పోరాడుతూ ఉన్నాం. రెండవది ఏంటంటే బయట ఉన్నటువంటి సాతానుతో, సాతాను సంబంధమైనటువంటి అనుచరులతో, వారి ఆలోచనతో ఏకీభవిస్తున్న మనుషులతో మనం పోరాడుతున్నాం.
రెండో పోరాటం ఏమిటి? సైతానుతో, సైతాను సంబంధమైనటువంటి మనుషులతో, వారి ఆలోచనతో ఏకీభవిస్తున్నటువంటి మనుషులతో మనము పోరాటం చేస్తున్నాం. ఈ రెండు పోరాటాలు నిత్యము మన యొక్క జీవితంలో కనబడుతున్నాయి. ఈ పోరాటాలలో జయము రావాలన్నా, ఈ పోరాటంలో మనము గెలవాలన్నా మనకు దేవుని యొక్క కాపుదల అవసరము. అందుకనే ఈ యొక్క దావీదు అంటున్నాడు, నా ప్రతి విజయానికి, నా ప్రతి ఒక్క యుద్ధానికి, నా యుద్ధంలో జయానికి కారణం ఎవరు? దేవుడు అని చెప్తున్నాడు. ఆ మాటలు తెలియపరుస్తా ఉన్నాడు. ఏమని? మొట్టమొదటి మాటలు ఏమంటున్నాడు? యెహోవా నా బలము. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి యుద్ధంలో నాకు బలాన్ని ఇచ్చాడు. ఆ యుద్ధంలో ఓడిపోకుండా బలాన్ని ఇచ్చింది దేవుడే. ఆ యుద్ధంలో సమస్య లేకుండా బలాన్ని ఇచ్చింది దేవుడే. ఆ యుద్ధంలో శత్రువు పైన జయం పొందుకోవడానికి దేవుడే నాకు బలాన్ని ఇచ్చాడు. దేవుడు బలం ఇవ్వకపోతే, దేవుడు నన్ను వాడుకోలేకపోతే నేను ఆ యుద్ధంలో గెలిచేవాడిని కాదు అంటున్నాడు. ఈ రోజున ఈ 2026 నెలను, ఈ యొక్క సంవత్సరంలో మొదటి నెలను చక్కగా మనం ముగించుకొని రెండో మాసంలో అడుగు పెట్టామంటే దేవుని కృప కాపుదల. ఈ యొక్క మొదటి మాసంలో ఎన్నో ఆరాటాలు, పోరాటాలు మన జీవితంలో ఎదురై ఉంటాయి. ఎన్నో సంకటములు వచ్చి ఉంటాయి, దుఃఖాలు వచ్చి ఉంటాయి, రోగములు వచ్చి ఉంటాయి. కాబట్టి వాటన్నిటి నుండి కూడా మనము విడుదలను పొందుకొని, ధైర్యాన్ని పొందుకొని, నెమ్మదిని పొందుకొని దేవుని పనిలో, దేవుని యొక్క సంఘములో విశ్వాసంతో బ్రతకడానికి దేవుని కృపా కాపుదల మనకు, మన కుటుంబాలకు కాపుదలగా ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక ఈ యొక్క పోరాటంలో మనం చక్కగా పోరాడుతూ దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళేటువంటి వారుగా మనం ఉంటున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 26వ వచనము.
కాబట్టి నేను గురి చూడని వాని వలె
కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్టు పోట్లాడుట లేదు కానీ
పరిగెత్తువాడును కాను, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు గాని, ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత
ఇతరులకు ప్రకటించిన తర్వాత
నేనే భ్రష్టుడనై పోదునేమో అని నా శరీరమును నలగొట్టు.
అని నలగొట్టుకుంటున్నాడు. ఇక్కడ మరి ఈ మాటలు మాట్లాడుతున్నాడు, నేను గురి చూడని వారి వలె పోరాడటం లేదు. నాకు ఒక గురి ఉంది, నాకు ఒక నిరీక్షణ ఉంది. నేను ఈ లోకాన్ని జయించిన తర్వాత, ఈ పాపాన్ని జయించిన తర్వాత ప్రభువు నాకు సహాయం చేసి ఈ పాపం నుండి నన్ను పవిత్రపరిచాడు. ఈ పవిత్ర జీవితంలో నేను ఉంటూ సాతానుతో వారి అనుచరులతో నేను పోరాటం చేసి ఈ పోరాటంలో నేను గెలిచి నేను విశ్వాసంతో ప్రభు సన్నిధిని చేరుకుంటానని ఆ గురిని కలిగి ఆత్మ సంబంధంగా నేను యుద్ధం చేస్తున్న వారి వలె ఉండాలి. ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగా కాదు, మనం చక్కగా పోరాటం చేయాలి. మనం ఎవరితో పోరాటం చేస్తున్నామో వారితో చక్కగా పోరాటం చేయాలి. గురి లేని ఏట్లు ఎక్కువ చేసినట్టుగా కాకుండా గురి చూసి కొట్టు వారి వలె, గురి యొద్దకు పరిగెత్తు వారి వలె మనం ఉంటూ యుద్ధం చేయాలి. కనుక ఈ విషయాన్ని దావీదు జ్ఞాపకం చేస్తున్నాడు. మనము సాతానుతో, సాతాను సంబంధములతో ఉన్నటువంటి వారితో మనం యుద్ధం చేస్తున్నాం కనుక గురి చూసి మనము మరి యుద్ధం చేసేటువంటి వారుగా ఉండాలని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం.
అపవాది తంత్రములను
అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి.
ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ ధరించుకొని.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము ఆత్మ సంబంధమైనటువంటి పోరాటం చేస్తున్నాము కనుక ఈ పోరాటంలో గురి చూసి యుద్ధం చేసే వ్యక్తులుగా ఉండాలి మొదటిది. రెండవది ఏమంటున్నాడంటే, మీరు ఈ యుద్ధంలో గెలవాలంటే మీకు ఆయుధములు అవసరము. ఈ యుద్ధంలో మీరు పోరాటంలో గెలవాలంటే మీకు ఆయుధములు అవసరములు. ఏ ఆయుధం ఇవి? శరీర సంబంధమైన ఆయుధం కాదు. ఏ ఆయుధం అంట? ఆత్మ సంబంధమైన ఖడ్గములు మీరు ధరించుకోవాలి. ఈ ఆత్మ సంబంధమైన ఖడ్గము అంటే దేవుని యొక్క వాక్యం, రెండంచుల వాడి అయినటువంటి ఖడ్గం. ఇది కీళ్ళను మూలుగలను విభజించినంత మట్టుకు దూరించినటువంటి ఖడ్గం. ఈ ఖడ్గాన్ని మీరు ధరించుకొని సాతానుతో మీరు పోరాటం చేయాలి అని. మరి ఈ ఖడ్గం నీ దగ్గర ఉందా? చాలా మంది దగ్గర ఆత్మ సంబంధమైన ఖడ్గం లేదండి. ఈ ఆత్మ సంబంధమైన ఖడ్గం మన దగ్గర ఉన్నప్పుడే మనం ఆ పోరాటంలో గెలవగలుగుతాం. ఈ ఆత్మ సంబంధమైన మరి ఖడ్గాన్ని మనం ధరించుకున్నప్పుడే సాతానుతో, మన అనుచరులతో, వారితో, ఆలోచనలతో ఏకీభవిస్తున్న వ్యక్తులతో మనం పోరాటంలో గెలవగలుగుతాం. అందుకని గెలవడానికి మనకు ఆయుధం అవసరమైతుంది. ఆ ఆయుధమే ఏ ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చినటువంటి జీవపు వాక్యము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని ప్రతి ఒక్కరు కూడా ధరించుకోవాలి. యుద్ధంలో తలబడుతున్న ప్రతి ఒక్కరి దగ్గర ఈ ఖడ్గము ఉండాలి. యుద్ధానికి బయలుదేరుతున్న ప్రతి ఒక్క వ్యక్తితో ఈ యొక్క ఖడ్గం అనేది ఉండాలని చెప్పి నేను జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం.
విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన
మంచి పోరాటము పోరాడుము,
మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము,
నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట
నీవు పిలువబడి. చాలా మొదటి వచనంలో ఏమంటున్నాడు?
విశ్వాస సంబంధమైన
విశ్వాస సంబంధమైన మంచి పోరాటము.
మంచి పోరాటము.
ఈ పోరాటం ఏమిటంటే ఇది విశ్వాస సంబంధమైన పోరాటము. అపవాదిని ఎదిరించే ఈ పోరాటంలో ఆత్మఖడ్గాన్ని ధరించుకొని విశ్వాసంతో పోరాడాలి మనం. ఈ విశ్వాసంతో మనము ఆత్మ ఖడ్గాన్ని ధరించుకొని విశ్వాసంతో పోరాడుతున్నప్పుడు ఆ పోరాటంలో దేవుడు మనకి ఏం దయచేస్తాడు? విజయాన్ని దయచేస్తాడు. ఈ పోరాటంలో జయాన్ని పొందుకోవాలన్నా, ఈ పోరాటంలో నువ్వు మరి అపజయము పాలు కాకుండా, సాతానుతో నువ్వు ఏకీభవించకుండా గెలవాలి అంటే నీకేం కావాలి? ఆత్మ ఖడ్గంతో పాటు విశ్వాసము కూడా కావాలి. ఈ విశ్వాసము కావాలి. విశ్వాసంతో నువ్వు పోరాటంలో నిలబడితే దేవుడు నిన్ను గెలిపిస్తాడు. దావీదు ఎంతటి వాడండి? చాలా చిన్నవాడు. చాలా చిన్నవాడైనప్పటికీ, యుద్ధంలో నైపుణ్యం లేనప్పటికీ ఆయన పోరాటంలో నిలబడుతున్నాడు. ఆయన దగ్గర పెద్ద కత్తులు లేవు, యుద్ధ నైపుణ్యాలు లేవు. విశ్వాసంతో ఈ యుద్ధం యెహోవాదే అన్నాడు. యుద్ధంలో నిలబడ్డాడు. 6 మూరల జానుడు కలిగిన అజానుభావుడు గోలియాతును ఒక్క దెబ్బతో ఏం చేశాడు? నేల కూల్చేశాడు. ఆయన దగ్గర ఆత్మఖడ్గం ఉంది, ఆయన దగ్గర విశ్వాసం ఉంది. ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసంతో ఖడ్గాన్ని ధరించుకున్న వ్యక్తిగా పోరాటంలో నిలబడ్డాడు. దేవుడు అతన్ని గెలిపించాడు. ఈ రోజున ఈ యొక్క శరీర సంబంధమైనటువంటి ఈ యుద్ధంలో, ఈ పోరాటంలో ఈ సాతానును జయించగలగడానికి ఆత్మ ఖడ్గాన్ని ధరించుకున్న వ్యక్తి మాత్రమే కాకుండా విశ్వాసంతో యుద్ధంలో నువ్వు తలపడుతూ ముందుకెళ్తే దేవుడు నిన్ను గెలిపించబోతున్నాడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ విధంగా మనం ఈ పోరాటంలో ముందుకు వెళ్ళేటువంటి వాళ్ళుగా ఉండాలని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాడు. రెండో తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం.
క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె
క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె.
నాతో కూడా శ్రమను అనుభవించుము.
ఇక్కడ మూడో విషయం ఏమంటున్నాడంటే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలి, విశ్వాసంతో పోరాడాలి. మూడోది ఏంటి? క్రీస్తు యొక్క మంచి సైనికుల వలె, క్రీస్తు సైనికుల వలె నువ్వు పోరాడాలి. క్రీస్తు యొక్క మంచి సైనికుల వలె వెనుదిరగని వ్యక్తిగా, ఈ పోరాటంలో అలుపెరగని వ్యక్తిగా, ఎప్పుడు కూడా వెనుక తిరగకుండా అపజయమైన జయమైన ప్రభు పక్షాన్ని నిలబడినటువంటి మంచి పోరాటంలో పోరాడుతున్న వ్యక్తిగా నువ్వు పోరాటం సాధించాలి. అది ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మంచి పోరాటం పోరాడే మంచి సైనికుల వలె మనం పోరాడాలి. కొంతమంది పోరాటంలో నిలబడతారు. శరీర సంబంధమైన పోరాటాల్లో, కుటుంబ సంబంధమైన పోరాటాల్లో, ఆర్థిక పరమైనటువంటి పోరాటాల్లో, వ్యాధితో పోరాటంలో నిలబడతారు. కానీ ఓపిక తక్కువ. ప్రభువు మనల్ని కనికరిస్తాడని, ఈ వ్యాధిని బాగు చేస్తాడన్నా ఆ యొక్క పోరాటంలో నిలబడలేకపోతున్నారు. కనుక ఏమంటున్నాడంటే మంచి పోరాటం అంటున్నాడు. ఈ పోరాటంలో క్రీస్తు సైనికుల వలె మంచి పోరాటంలో నువ్వు పోరాడుతూ క్రీస్తు యొక్క సైన్యంలో మంచి పోరాట వీరుగా నువ్వు పోరాడాలంటే నీకు ఓపిక కావాలి, సహనం కావాలి. ఈ ఓపికతో అలసిపోకుండా దేవుడి వైపు చూస్తూ నిరీక్షణతో నువ్వు కొనసాగినప్పుడు ఈ పోరాటంలో దేవుడు నీకు విజయాన్ని దయచేస్తాడు. అమాలేకీయులతో ఇశ్రాయేలు యుద్ధం చేస్తున్నారు. మోషే కొండ మీదకి ఎక్కి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు అమాలేకీయులందరూ కూడా ఓడిపోతా ఉన్నారు. మోషేకు చేతులు బరువెక్కినాయి, చేతులు పైకెత్తలేని స్థితిలో ఉన్నాడు, వృద్ధాప్యంలో ఉన్నాడు. అక్కడే ఉన్నటువంటి హూరు తనతో పాటు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మరి ఇద్దరు కూడా మోషేను ఒక మరి బండ మీద కూర్చోబెట్టి ఆయన శిరో వైపు చేతులెత్తి అదిమి పట్టి పైకి లేపి పెట్టారు. అప్పుడు మోషే చేతులు ఎత్తి పట్టుకున్నాడు. అమాలేకులు పూర్తిగా ఓడిపోయారు. ఎప్పటి వరకు మోషే ఓపికతో ఉన్నాడు? అమాలేకులు పూర్తిగా ఓడిపోయేంత వరకు. ఈ ఓపిక నీకు కావాలి. ఈ ఆత్మీయ పోరాటంలో జయం పొందుకోవాలంటే ఇలాంటి ఓపిక, ఇలాంటి సహనం నీకు కావాలి. అదే విధంగా ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక ఈ యొక్క పోరాటంలో మనం గెలవాలంటే దేవుని యొక్క బలం కూడా అవసరమైంటున్నదండి.
మొట్టమొదటి ఏం చెప్పుకున్నాం మనము? యెహోవా నా బలము అంటున్నాడు. రెండోది, ఈయన మరి ఆత్మ సంబంధమైన పోరాటంలో ఉన్నాడు, పాప పోరాటంలో ఉన్నాడు, విశ్వాసంతో పోరాడుతున్నాడు, ఆత్మ ఖడ్గాన్ని ధరించుకొని పోరాడుతున్నాడు. అయితే వీటితో పాటు దేవుని యొక్క బలం కూడా మనకు అవసరమై ఉంటుందని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కనుక దేవుని ప్రేమించే మనిషి ధన్యుడు. దేవుని ప్రేమించే మనిషి ధన్యుడు. అలాంటి మనిషికి అన్ని విషయాల్లో అపజయం లేకుండా జయమే వస్తుందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28 వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28 వచనం.
దేవుని ప్రేమించు వారికి
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి ఆ మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి.
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి
కనుక ఆయన సంకల్పము చొప్పున మనమందరం కూడా ఆయన ప్రేమించే వ్యక్తులముగా, మనం ఆయనను ప్రేమిస్తున్నాం కనుక ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. మనం ఆయనను ప్రేమిస్తున్నాం కనుక మనం ప్రేమించే ప్రేమ విధానాన్ని బట్టి ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. కనుక ఈ యొక్క సమయంలో ఆయన మనల్ని, మనం ఆయన ప్రేమించే వారంగా ఉన్నాం, ఆయన మనల్ని తప్పించే వ్యక్తిగా ఉన్నాడు. కీర్తనలు 21:21 వచనం చదువుకుందాం. కీర్తనలు 21:21 వచనం.
సింహము నోట నుండి నన్ను రక్షింపుము, ఉరుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నన్ను రక్షింపుము, రక్షించి ఆయన అన్ని విషయాల నుంచి మనల్ని విడిపించి తప్పించే దేవుడిగా ఉంటున్నాడు. చివరిగా యెషయా గ్రంథము 12వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 12,
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక నమ్ముకొనుచున్నాను. యెహోవా
యెహోవాయే నాకు బలము,
యెహోవాయే నాకు బలము.
ఆయనే నాకు కీర్తనకాస్పదము.
అందుకని దావీదు రెండవ మాటలు ఏమంటున్నాడంటే, నా జయానికి, నా యొక్క విజయానికి కారణం ఎవరంటే దేవుడే అంటున్నాడు. కనుక నాకు బలం ఇచ్చేవాడు ఆయనే, జయమిచ్చేవాడు ఆయనే అని చెప్పి ఆయన చూపిస్తూ ఉంటున్నాడు. తర్వాత 40 యెషయా గ్రంథం 40:31 వచనం చదువుకుందాం. యెషయా 40:31 1వ వచనం.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుకుంటారు. నువ్వు దేవుని కొరకు ఎదురు చూసి విశ్వాసం అనే డాలును పట్టుకొని ఇదిగో నువ్వు మరి దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసంతో నువ్వు పోరాటంలో నిలబడి దేవుని బలం కొరకు ఎదురు చూస్తూ విజయం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు ఆయన నీకు బలాన్ని ఇచ్చి ప్రతి అపజయంలో నీకు జయాన్ని కలుగజేస్తాడు. కనుక గడిచిన మాసమంతా కూడా మనకు బలాన్ని ఇచ్చాడు, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్ని ఇచ్చాడు. ఈ విధంగా మనందరినీ కూడా బలపరిచినటువంటి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞతమై ఉంటున్నాం. కనుక ఈ యొక్క సమయంలో దేవాన్ని మమ్మల్ని తప్పించినందుకై, దేవా మమ్మల్ని విడిపించినందుకొరకై, గడిచిన మాసం అంతా మమ్మల్ని పోషించినందుకొరకై నీకు స్తోత్రములు అని చెప్పి ఆయన సన్నిధిలో ఆయన స్తోత్రించి ఘనపరిచేటువంటి వాళ్ళంగా మనం ముందు ముందు కొనసాగాలి. కనుక ఆయన మనల్ని తప్పిస్తున్నందుకు, ఆయన మనల్ని నడిపిస్తున్నందుకు, పోషిస్తున్నందుకు ఆయనకు ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఎల్లప్పుడూ కూడా ఆయన నామాన్ని కీర్తించి ఘనపరిచే వాళ్ళం ఉండాలి. అందుకని పాడుతూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ముందుకు కొనసాగాలి. ఈ కృతజ్ఞత కూడికలో, ఈ యొక్క 2 రోజుల ఈ యొక్క కూడికలో పాల్గొనేటువంటి మనమందరం కూడా ఆయన నామాన్ని బట్టి అధికంగా ఆనందిస్తూ, ఆయన నామాన్ని బట్టి అధికంగా సంతోషిస్తూ, గంతులు వేస్తూ ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. దేవుడు ఈ విధంగా ఆత్మ సంబంధమైన ఈ పోరాటంలో మనకు తోడుగా ఉండి మనల్ని బలపరుస్తూ.